మంచి నిద్ర ప్రభు మీకు దయచేసి, రాత్రికాలమందు దేవుడు మీకు మంచి నిద్ర విశ్రాంతి దయచేసి ఉదయం అందరిని కూడా సజీవులుగా దేవుడు ఉదయాన్నే లేచి దేవుని కొరకు కనిపెట్టే అనుభవం ఉండి దేవుని వాగ్దానాలు ధ్యానించి తద్వారా మన ఆత్మలో బలం పొందుకోవాలని నేను ప్రభుపేట ప్రతిరోజు మీ గురించి ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా ఒకరి కుటుంబాల గురించి ఒకరు ప్రార్థన చేయండి. ఉదయకాలపు కుటుంబ ప్రార్థన మీరు మరవద్దని నేను దేవుని బిడ్డగా మీకు ప్రకటిస్తున్నాను. కాబట్టి కుటుంబ ఆరాధన ఉదయం లేచి మీరు మరవకండి. తద్వారా దేవుని ద్వారా మీరు మెండైన దీవెనలు మీరు పొందుకుంటారు. అందరూ కూడా ఆశపడుతున్నారు కదా, ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథం నుంచి మనకు అనుగ్రహించే వాగ్దానాన్ని ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్న ఆశపడుతున్నాను. మీ దగ్గర గ్రంథాలు ఉన్నాయి కదా, ప్రభు పరిశుద్ధుడు కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన గ్రంథం కూడా పరిశుద్ధ గ్రంథం కాబట్టి దేవుడు మనకు అనుగ్రహించే దేవుని వాగ్దానం ఈరోజు ధ్యానం చేస్తున్నాం. 2 Corinthians, 2వ కొరింథీ రాసిన పత్రిక, అపొస్తలుడైన పౌలు 2 Corinthians రాసిన పత్రిక 5వ అధ్యాయము 17 వచనం. బుక్ ఆఫ్ 2 Corinthians 5:17. నేను చదువుతున్నాను, అందరూ కూడా మీరు గమనించండి. 5:17 2 Corinthians. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవి ఆయను. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఈ చదవబడిన వాక్యం మీరు చాలాసార్లు విని ఉండొచ్చేమో, చాలాసార్లు మీరు ఆలకించి ఉండొచ్చేమో, కానీ దేవుడు ప్రతిసారి కూడా ఒక నూతన విధంగా మనతో మాట్లాడుతూ ఉంటాడు ప్రభు. కాబట్టి ఇక్కడ మన చదవబడిన వాక్యంలో మనకి పాత జీవితము కొత్త జీవితము గురించి దేవుని వాగ్దానము ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏంటి పాత జీవితము, ఏంటి కొత్త జీవితం? మీకు ఆశ్చర్యంగా ఉంది కదా, చాలా జాగ్రత్తగా ఉండి. ఈరోజు ఒక పురుగు గురించి చెప్తాను, ఒక మనిషి గురించి చెప్తాను. ఏంటి ఆ పురుగు అంటే, ఆ పురుగు కూడా రెండు జీవితాలు ఉంటాయి అంటే మీ అందరూ తెలుసు కదా, గొంగళి పురుగు తెలుసా? ఇప్పుడు చూసారు గొంగళి పురుగు పచ్చగా ఉంటుంది, దాన్ని చూస్తేనే అసహ్యం. అది ఎలా ఉంటుంది? భూమి మీద పాక్కుంటూ పాక్కుంటూ వెళ్తూ ఉంటుంది. అలాగే ఆకుల మీద కానీ అలాగే కింద కానీ నేల మీద పాకుతూ ఉన్నప్పుడు దాన్ని చూస్తేనే మనకు భయం. అది మన శరీరం మీద ఎక్కిందనుకో దురదేస్తుంది. అందరూ ఏమనుకుంటారు, అది అసహించుకుంటారు, అబ్బా అని చూసి భయపడతా ఉంటారు. చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ముఖ్యంగా స్త్రీలకైతే చాలా భయంగా ఉంటుంది కదా గొంగళి పురుగు. అసహ్యం అది, ఆ జీవితాన్ని అసహ్యం గొంగళి పురుగు జీవితం. కానీ ఆ గొంగళి పురుగు జీవితం అది అసహ్యం అనుకుంటుందంట, ప్రభువా నన్ను ఎందుకు ఇంత నీచమైన జన్మ నాకు ఇచ్చావు, నేను చనిపోతే బాగుంటుందని చెప్పేసి అది సూసైడ్ చేసుకుందా, ఆత్మహత్య చేసుకుందా? చేసుకోవాలి కదా. ఎందుకంటే ప్రభువు దేవుడు దాన్ని సృష్టించి దాన్ని బతుకుని ఆ విధంగా చేశాడు, ప్రాకే విధంగా చేశాడు దేవుడు. కానీ అది ఒకరోజు అనుకుంటుందంట, ప్రభా ఈ ప్రాకే జీవితాన్ని నాకు తీసివేసి ప్రభా నేను అనేక మందికి ఒక మంచి ఒక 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 కాకిలాగో లేకపోతే ఒక పక్షిలాగో నన్ను చేయమని అది దేవుడిని అడుగుద్దంట. అడిగి ఏం చేస్తే తెలుసు కదా, ఆకులు తినేసి ఒక చెట్టు యొక్క కాండం దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఉండి ఒక ధ్యానంలో గడుపుద్దంట. ఆ గొంగళి పురుగు అది గడిపినప్పుడు అది కొన్నాళ్ళకి ఒక నెల రోజులు కావచ్చు, 10 రోజులు కావచ్చు, ఒక 15 రోజుల తర్వాత అది ఏం చేస్తుందంటే గొంగళి పురుగు రూపాంతరం చెంది సీతాకోక చిలుకలాగా రూపాంతరం చెంది ప్రేసలాడు. అంటే ఇప్పుడు గొంగళి పురుగు ఏంటి, పాత జీవితం ఏంటి, ప్రాకే జీవితం. సీతాకోక చిలుక ఎలా ఉంటుంది, ఎగిరే జీవితం. ప్రేసలాడు. అలాగే మనం కూడా ఎలా ఉందంటే మనం ప్రభు కోసం మనం ఎగిరే వారంగా మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు ప్రాకే వాళ్ళుగా ఉండాలంటే అది లోక జీవితం. లోక ఎలా ఉంటుందంటే అసహ్య జీవితం. నువ్వు లోకంలో జీవిస్తున్నావా, వ్యసనాలతో జీవిస్తున్నావా, త్రాగుడు, జోదము, మందు, అల్లరితో కొన్ని ఆటపాటలతో ఉన్నావా, అది అసహ్యమైన జీవితం. ఆ జీవితము ప్రభుకి ఇష్టం కాదు. మీ కుటుంబాన్ని కూడా అది ఆ దీవెనకరమ కాదు ఆ జీవితాన్ని. కాబట్టి నువ్వు ప్రాకే జీవితం కావాలి, నువ్వు ఎగిరే జీవితం కావాలి. ప్రేసలా దేని పెట్టాలి, దేని వాక్యం సెలవిస్తే ఏంటంటే మనము ఎగిరే కోసం, ప్రభు కోసం మనం ఎగిరే వారుగా మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఒక పురుగుకి దేవుడు రెండు జీవితాలు ఇచ్చాడు. ఒకటేం జీవితం, ప్రాకే జీవితం. రెండో జీవితం ఎగిరే జీవితం. ఎప్పుడు ఇచ్చాడు? రూపాంతరము చెందిన తర్వాత. పేసిలాడు. ఆ రూపాంతరం చెందిన తర్వాత ఎలా అయింది? ఆ పురుగు ఏమవుతుందంటే గొంగళి పురుగు తన యొక్క రూపాన్ని మార్చుకొని సీతాకోకలాగా సీతాకోక రూపాంతరం చెంది ఎగిరే అనుభవాన్ని పొందుకుంటుంది. ప్రేస్. అలాగే మనం కూడా ఏం చేయాలంటే దేవుని కోసం ఇక్కడ మన మనిషికి కూడా రెండు జీవితాలు మన దేవుడు ఇచ్చాడు. ప్రభువుని నమ్ముకోకముందు ఒక జీవితము, ప్రభువుని నమ్ముకున్న తర్వాత వేరే కొత్త జీవితం. ప్రేసిలాడు. నీకు ఏ జీవితం కావాలి దేవుని పెట్టారు. చాలామంది అందరూ కూడా భేదం లేదు, అందరూ కూడా పాపం చేసిన వాళ్ళు కాబట్టి దేవుడు అనుగ్రహించిన ఉన్నత మహిమను మనం పోగొట్టుకున్నాం ఎప్పుడు పాత జీవితంలో. కానీ కొత్త జీవితం ఎలా ఉంటుందంటే ప్రభు కోసం ఎవరైతే ప్రభువుని వెంబడించిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు పాత గతించిపోయిన అంటారు. ఏంటంటే రూపాంతరంలోకి వచ్చినప్పుడు పాత జీవితాన్ని దేవుడు మీకు తీసివేసి కొత్త మనసును, కొత్త జీవితాన్ని మీకు దేవుడు మీకు ఇస్తాడు. మాకు ఒక మనిషి గురించి మీకు చెప్తాను. జక్కయ్య తెలుసు కదా. జక్కయ్య లూకా సువార్త 19:10లో ఒక మాట ఉంటుంది అన్నమాట. జక్కయ్య బహు లంచగొండి అన్యాయంగా సంపాదన చేయించి అనేక మంది చేత తిరస్కరింపబడిన జక్కయ్య ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు యెరికో మార్గంలోకి వస్తున్నప్పుడు యేసయ్యని తెలుసుకొని జక్కయ్య ఎక్కడెక్కడ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఏ చెట్టు? మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ప్రేస్లాడు. ఎందుకు ఎక్కాడు మేడి చెట్టు అంటే అప్పుడు పుట్టివాడు కావాలి, మరి ప్రభువుని చూడలేడు జక్కయ్య. కాబట్టి చెట్టు ఎక్కి కూర్చున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు జక్కయ్యని చూశాడు. జక్కయ్య రా కిందకి దిగిరమ్మని చెప్పినప్పుడు ప్రభు కోసం ఎలా వచ్చాడు? దిగి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే తన గర్వాన్ని, అహంభావాన్ని అంతా అనుసుకొని ప్రభు కోసం దిగి వచ్చి, చెట్టు దిగి వచ్చి సాగిలపడే అనుభవంలో ఉన్నావు దేవుని బిడ్డలారా. నువ్వు ప్రభు కోసం సాగిలపడే అనుభవం నీవు ఉంటే దేవుని ద్వారా దేవునిలో నువ్వు రూపాంతర అనుభవం నీకు వస్తావు. జక్కయ్య కూడా చెడ్డవాడే, జక్కయ్య కూడా అన్యాయపు సంపదన సంపాదించిన వాడే. కానీ ఎప్పుడు రూపాంతరం వచ్చిందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వెంబడించి ఆయన చూసి ప్రభువుని వెంబడించినప్పుడు దేవుడు జక్కయ్యకు రక్షణ భాగ్యము అనుగ్రహించి జక్కయ్య జీవితాన్ని మార్చివేశాడు. Praise lord. జక్కయ్యలో ఏమొచ్చింది ఇక్కడ? జక్కయ్య ఒక మనిషి, కానీ ప్రభు నమ్ముకున్న తర్వాత పాప జీవితం, ప్రభు నమ్ముకున్న తర్వాత రూపాంతర జీవితాన్ని, కొత్త జీవితాన్ని, కొత్తగా జన్మించిన గారు మీరు నూతన సృష్టిగా మారని చెప్పి దేవుని మాకు సెలవిస్తుంది. కాబట్టి జక్కయ్య నూతనంగా జన్మించాడు. అంటే నూతన జన్మించాడంటే చనిపోయి జన్మించడం కాదు. మీ మనసు మారాల, మీ హృదయం మారాల. చాలామంది యేసుక్రీస్తు వారి ప్రభువుని ఆయన ఏదో మతాలు మారుస్తాను, కులాలు మార్చి వస్తాను అనుకుంటున్నా ఉన్నారు. నీ మతం ఏదైనా, కులం ఏదైనా, జాతి ఏదైనా, మనలో ఏది కావాలా, మార్పు ఏది కావాలా? ప్రేస్లాడు. మన హృదయంలో మార్పు కావాలా, హృదయంలో మీకు రూపాంతరం చెందాలి. అంతేగాని మీ యొక్క ఏ కులమైనా, ఏ మతమైనా ఎలా జీవించినా చాలు. నువ్వు ప్రభు నీ హృదయాన్ని నువ్వు మార్చుకున్నట్టయితే నువ్వు రూపాంతరం అనుభవంలోకి వచ్చి నువ్వు నూతన సృష్టిగా నువ్వు జీవించగలుగుతావు. ప్రేస్లాడు. ఎవరైతే యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలాన్ని మీరు పొందుకోవడానికి మీ యొక్క పాత జీవితాన్ని దేవుడు మీకు తీసివేసి క్రొత్త మనసును, కొత్త బలాన్ని, కొత్త శక్తిని నువ్వు దేవుని ద్వారా నువ్వు పొందుకుంటావు. ఎవరైతే మీరు క్రీస్తునందు ఉన్న ఎడల, ఈ రోజు వాక్యం ఏంటంటే ఈ వందల వారు నూతన సృష్టిగా ఉంటారు. నూతన సృష్టిగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు దేవుడు మీరు ఏం చేస్తారు? నూతన బలాన్ని మీకు దయచేసి మీరు యేసుక్రీస్తు ద్వారా మీ రక్షణ మార్గంలోకి వస్తారు. రూపాంతరం అంటే ఏంటి? మీ మనసు మారి రూపాంతరం చెందిన ప్రతి ఒక్క బిడ్డకు కూడా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు తన రక్షణ మార్గాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఎవరైతే రక్షణ మార్గాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షణ మార్గంలోకి వచ్చి ఆయన ద్వారా మీరు మారు మనసు పొందుకొని రూపాంతర అనుభవం చెందిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడు మీకు నూతన మనసును దయచేసి మీరు నూతన బలాన్ని మీరు పొందుకొని మీరు చేసే ప్రతి పనిలో కూడా దేవుని పొందుకోండి. ఇప్పుడు చాలామంది లైవ్లో ఎంతమంది దేవుని బిడ్డలు అందరూ కూడా ప్రభా ఇంతవరకు ప్రభా నా జీవితంలో, నా పాత జీవితంలో ఒక్క మేలు కూడా లేదు, అన్నింటిలో నేను ఓటమి చెందుతాను, మీరు నిరాశ నిస్పృహలో ఉన్నావా? ఈరోజు ప్రభు కోసం నువ్వు నిలబడి దేవుని బిడ్డ, నువ్వు ఏ పని చేసినా కాబట్టి నీ వర్తకం చేస్తున్నావా, నీ ఉద్యోగం ప్రారంభిస్తున్నావా, నీ బిజినెస్ ప్రారంభిస్తున్నావా, ఈరోజు రక్షణ పొందుకున్న తర్వాత నూతన సృష్టిగా మారిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడిచ్చేవారు అనుకో అంటే నూతన బలం పొందుకున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా మీరు చేసే ప్రతి పనులను కూడా దేవుడు దీవెనలో దయచేసి మీ కుటుంబాలు, మీ జీవితాలు అనేక మందికి దేవుడు దీవెనకరంగా మార్చును కాక. దేవుడు ఈ వాగ్దానం అందరికీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. చిన్న ఒక పల్లవి పాడి నేను ముగించేస్తాను. నీవిచ్చిన యౌవన బలము నిర్వీర్యము కాకముందే, నాకున్న సంపదలన్నీ రెక్కలొచ్చిపోకముందే, నీవిచ్చిన యౌవన బలము నిర్వీర్యము కాకముందే, నాకున్న సంపదలన్నీ రెక్కలొచ్చిపోకముందే, ఆదుకో యేసయ్యా నీ కాడి నే మోస్తా, ఆదుకో యేసయ్యా, నీ కాడి నే మోస్తా, వాడిపోక ముందే నన్ను ఆదుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను ఆదుకో, ఆదుకో యేసయ్యా, నీ కాడి నే మోస్తా, వాడిపోక ముందే నన్ను ఆదుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను ఆదుకో. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు, ప్రేమగల యేసు ప్రభ, మీ ఘనమైన నామానికి బాబా స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఎంతవరకు బాబా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. కాగా ఎవడైనా బాబా క్రీస్తునందులే ఉన్నవాడు అతని నూతన సృష్టి బాబా, పాతన గతించిన కొత్తవైన బాబా ఇచ్చిన వాగ్దానం బాబా మీ బిడ్డలందరి జీవితాల్లో బాబా మీ అందరు నమ్మేలాగా బాబా మా హృదయాన్ని మార్చమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఇంకా మా నేను పాపకాయ పాప జీవితాన్ని పాప మేము వదిలివేసి బాబు నాయన అయ్యా దేవుని కొరకు ఎదురు చూసి వారంగా మేము ఉండి పాప నాయన రూపాంతరంలోకి బిడ్డలందరూ పాప వచ్చే భాగ్యం మీకు దయచేసి బాబా. ఎవరైతే క్రీస్తునందు ఉండలే పాప నాయన వారు నూతన బలాన్ని నూతన శక్తిని పొందుకొని బాబా వాళ్ళు చేసే ప్రతి ఒక్క పనిలో బాబా మెండైన దీవెనలు దయచేసి బాబా నాయన అయ్యా పరలోక రాజ్య వారసులకు బాబా బిడ్డలు జీవించే భాగ్యం బాబా, రక్షణ మార్గం బాబా బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. బిడ్డలు బాబా ఈరోజు లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు బాబా అయ్యా వాళ్ళు చేస్తున్న పనిలో అయ్యా ఉద్యోగాలు బిజినెస్లు మీరు తోడుగాను సహాయం చేయండి బాబా. ప్రయాణాల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు బాబా వాళ్ళు చేస్తున్న రైలు కారు ప్రయాణాలు, బస్సు ప్రయాణాలు, రైలు ప్రయాణాలు ప్రతి ఒక్క బిడ్డలు బాబా బిడ్డలు మీరు తోడుగా ఉండి సహాయం చేయండి బాబు నాయన. ఆయా మార్గాన్ని సరళం చేసి బాబా దుష్టిని బంధకాన్ని బిడ్డలకు విడుదల దయచేసి బాబు నాయన. బిడ్డలు వారి గమ్యస్థానానికి క్షేమంగా చేర్చే భాగ్యం బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈ బిడ్డలు ఈరోజు వారు చేయి ప్రతి పనిలోనూ ఉద్యోగాలు బిజినెస్లు మీరు తోడుగా ఉండి సహాయం చేయండి యేసయ్య. లైవ్లో ఎంతమంది అయితే దేవుని బిడ్డలు అనారోగ్యం ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు బాబా యేసు నామములో బాబా వారిని దర్శించి బాబా వారిని ముట్టి బాబు నాయన సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేసి బాబా. బిడ్డలు బాబా అయ్యా ఆరోగ్యంతో సంతోషంతో జీవించే భాగ్యం బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. చదువుకుంటున్న బిడ్డలకు బాబా మంచి జ్ఞానాన్ని తెలివిని దయచేసి బాబా, మంచి భవిష్యత్తుని దయచేసి బాబా అనేక మంది దీవెనకరంగా బిడ్డలు ఆ యవన బిడ్డలు జీవించడానికి సహాయం చేయని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అలాగే తండ్రి బాబా సమాధానం లేని కుటుంబాల పాప నాయన సమాధానకర్తగా నీవు ఉండి పాప నాయన శాంతి సమాధానం దయచేయని ప్రార్థిస్తున్నా తండ్రి. ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. Thank you my dear brothers and sisters. మీరు మీ వాగ్దానం విన్న తర్వాత మీరు ఆమేన్ అని చెప్పి ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. వాగ్దానం మనలోనే ఉంచుకుంటే ఆ దీవెన మనతో ఆపు. ఎందుకంటే మనం ప్రభువు నమ్ముకున్న తర్వాత మన నూతన బలాన్ని పొందుకున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడు మీకు దీవెనలు దయచేసి మీ కుటుంబాలకు దీవెనలు కాదు, మీరు అనేక మందికి దీవెనకరంగా దేవుడు మిమ్మల్ని వాడుకొని దేవుని రాజ్య విస్తరణ కోసం దేవుడు మిమ్మల్ని మెండుగా వాడుకొని మీ యొక్క జీవితం అనేక మంది దీవెనకరంగా దేవుడు మిమ్మల్ని మారుస్తారు. We'll meet tomorrow morning at 6:30. Be blessed. God bless. Be happy. ప్రతిరోజు కూడా మనం ప్రభువుని నమ్మిన బిడ్డలందరూ కూడా ప్రతిరోజు ప్రతి క్షణం కూడా మనం ఆనందం సంతోషంతో జీవించండి ప్రభు కోరిక. కాబట్టి be happy. God bless you all.